త్వరలో రానయ్యున్న యాశ్వమస్సయ్య గారి దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోం శుభాలు తెలియపరుస్తున్నాను. షలోం అనగా సమాధానము కలుగునుగాక. తండ్రికి మహిమ. ఈ దినమంతా మనందరినీ తండ్రి కాచి కాపాడి తన రెక్కల భద్రపరచునుగాక. తండ్రి ఇచ్చినట్టి వాగ్దానాలు మనం నేర్చుకుందాం. ఈరోజు ప్రభు యొక్క రక్తములోని ఉన్న ఆశీర్వాదాలు ఏంటో మనం తెలుసుకుందాము. యాశ్వమెస్సీయ యొక్క రక్తంలో ఉన్న ఆశీర్వాదాలన్నీ కూడా మనం పొందుకునే వారుగా ఉందాము. మొట్టమొదటి మాట మనకు తెలుసు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 28వ వచనంలో ఉన్న దాగి ఉన్నట్టు ప్రతి మాట మనకు అందరికీ తెలుసు కనుక తండ్రికి మహిమ. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో యాశ్వమెస్సీయ రక్తం వలన విమోచన క్షమాపణ కలుగునని రాయబడింది. ఈరోజు ఈ వాగ్దానములో ఆయన రక్తం తిని ఆయన శరీరం భుజించువాడు, యోహాను సువార్త 6వ అధ్యాయం 54వ వచనంలో నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్యజీవం గలవాడు, అంత్యదినమున నేను వాడు లేపిదనని రాయబడింది. ఇక్కడ మత్తయి సువార్త 26వ అధ్యాయం 28వ వచనంలో నిజంగా ఉన్న దాగి ఉన్నట్టు రక్తం గురించి, రక్తం ఉన్న శక్తి గురించి ఈరోజు ఈ వాగ్దానాలు మనం తెలియపరుచుకున్నాం, చదివాం కనుక యాశ్వమెస్సీయ రక్తం వలన విమోచనయు క్షమాపణయు కలుగును అని మరి ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం రాయబడింది. అలాగే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో యాశ్వమెస్సీయ రక్తం వలన ఎలోహింకి సమీపస్థులమై ఉంటామని ఇక్కడ రాయబడింది. కనుక ఆయన రక్తంలో సృష్టికర్తకి సమీపస్తులుగా ఉంటాము. నిజంగా విమోచన క్రయధనముగా క్షమాపణ దొరికిందని మొదటి మాట. రెండో మాట, మనము దూరస్తులమై ఉన్నప్పుడు ఆయన రక్తం ద్వారా దగ్గరగా మనల్ని చేస్తాడని మాట తెలివిస్తూ ఉంది. మూడోదిగా మరి ఎఫెసీ రాసిన రోమపత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో యాశ్వమెస్సీయ రక్తం వలన నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము అని రాయబడింది. పరలోకపు తండ్రి దగ్గరికి మనం వెళ్ళాలంటే తన రక్తం ద్వారా సమీపస్తులుగా ఉంటాము. యాషువా మెస్సీయ రక్తం ద్వారా నీతిమంతులుగా తీర్చబడుతున్న రోమపత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో రాయబడింది. అపొస్తలుల కార్యాలు హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 20వ వచనంలో యాషువా మెస్సీయ రక్తం వలన పరిశుద్ధ స్థలములోకి ప్రవేశించుటకై ధైర్యముగా కలుగుతున్నదని రాయబడింది. అంటే ఇంతకుముందు దూరస్తులుగా ఉన్న మనల్ని, చాలా ఎడంగా ఉన్న మనందరినీ కూడా దగ్గరకు తీసుకొచ్చినట్టు కేవలం యాషువా మెస్సీయ యొక్క రక్తం. ఆయన రక్తం వలనే పరిశుద్ధ స్థలములోకి ప్రవేశించుటకై ధైర్యముగా మనం వెళ్ళగలుగుతున్నామంటే కేవలం ఆయన రక్తం ద్వారానే ఈ వాగ్దానం తెలియపరుస్తుంది. అదే హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 14వ వచనంలో యాషువా మెస్సీయ రక్తం ఎలోహిం సేవించుటకు మన సాక్ష్యము శుద్ధి చేసుకున్నటకు ఆయన రక్తం ద్వారా మాత్రమే ఉందని రాయబడింది. తండ్రికి మహిమ కలుగునుగాక. అలాగనే యోహాను పత్రిక ఒకటో పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో యాషువా మెస్సీయ రక్తం ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయును అని రాయబడింది. అంటే ఎలాంటి పాపమైనా, ఎలాంటి ద్వేషాలైనా, ఎలాంటిదైనా కానీ ఆయన రక్తం ద్వారానే మనం ఏం చేస్తారట, పవిత్రులుగా చేయబడిందని రాయబడింది యోహాను సువార్తలో, యోహాను పత్రికలో. అలాగనే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనంలో యాషువా మెస్సీయ రక్తమును బట్టి సాతానును జయించగలుగుతామని రాయబడింది. హల్లెలూయా. అలాగే అపొస్తలుల కార్యాలు 20వ అధ్యాయం 28వ వచనంలో యాషువా మెస్సీయ తన రక్తం ఇచ్చి సంఘమును సంపాదించినట్లుగా రాయబడింది. ఇవన్నీ కూడా యాషువా మెస్సీయ యొక్క రక్తాన్ని గురించి మనం శుద్ధిపరచబడాలంటే, ఆయన దగ్గరికి చేరాలంటే ఈ వాగ్దానాల్ని కూడా, అయ్యా రక్తం ఎలా తింటామండి, ఎలా రక్తం త్రాగుతామండి చాలామంది ప్రశ్నలు వేస్తూ ఉంటారు. కానీ రక్తం చిందించకుండా పాపక్షమాపణ లేదు. రక్తం చిందిస్తేనే పాపక్షమాపణ కలిగింది కనుక అది పవిత్రమైన రక్తం, శ్రేష్టమైంది, ఘనమైంది కనుక ఈరోజు ఈ వాగ్దానాలలో మనం చేర్చబడిన అంశాల్లో తన కుమారుని భూమి మీద పంపించి అది శ్రేష్టమైన మానవుని రక్తం కాదు, గొర్రెల మేకల రక్తం కాదు, పందుల రక్తం అంతకంటే కాదు, కానీ శ్రేష్టమైన రక్తం మనం ఆరాధిస్తుంటే మన ఆరాధ్య దైవము మన రక్షకుని యొక్క రక్తం. ఆ రక్తం లేకుండా పాపక్షమాపణ పోదు. కాబట్టి ఒక మనిషి పాపం చేస్తే ఏదో టెంకాయ కొట్టడమో లేక ఏదో ఏదో చేస్తూ ఉంటారు, బలులు ఇస్తూ ఉంటారు. కానీ బలుల ద్వారా ఆయన దగ్గరికి మనం సమీపించలేము. కానీ ఆయన రక్తము ద్వారా మాత్రమే ఆ పుణ్యమూర్తి, ఆ మహానుభావుడు, ఆ పవిత్రుడు, ఆ పవిత్ర రక్తం ద్వారానే పాపక్షమాపణ, విమోచన, క్రైదనముగా తనకై తాను ప్రతి రక్తపు బొట్టు చిందించుడు. కాబట్టి ఆ పుణ్యమూర్తి యాషువా మెస్సీయ ఆయన పాదాలు జోడించి నిజంగా మనం ప్రతిదినము కూడా రక్తాన్ని జ్ఞాపకం చేసుకుని, అయ్యా నీ రక్తంలో నా పాపములు కడుగుమని ప్రార్థన చేయాలి. కనుక ప్రతి పాపమును ఆయన కడుగును రాయబడింది. కనుక మనం ప్రతి ఒక్కరూ సాతానమే విజయం పొందాలంటే రక్తమే. కనుక ఆ రక్తం ద్వారా మనమందరం ఆయన సమీపస్తులుగా ఉందాము. తండ్రి దగ్గరికి మనం వెళదాము. ఈ వాగ్దానాలన్నీ మనం ఏ రక్తంలోకి ఎక్కడికి వెళ్ళినా నీ రక్తంలో వాసన ఉంటుంది, నీ రక్తంలో పాపం ఉంటుంది, అనేక రక్తాల్లో పాపం. కానీ మనం ఆరాధిస్తున్నట్టు రక్షకుని యొక్క రక్తం చాలా విలువైంది. కాబట్టి ఆ విలువైన రక్తంలో పాపక్షమాపణలని క్షమించమని అని అడుగు. అది అందరి గ్రూప్ కాబట్టి అయ్యా నన్ను క్షమించు, నేను తెలియక నీ పొరపాటు నిన్ను ద్వేషించాను, తెలియక నీ మీద ఇది నిందలు మోపారని చెప్పేసి ఒక్కసారి పశ్చాత్తాపడితే నీ పాపాలు క్షమించబడతాయని బైబిల్ రాయబడింది. కనుక అటు కృపాధన్యత ఈరోజు ఈ వాగ్దానాలన్నీ కూడా తండ్రి దీవించి ఆశీర్వదించునుగాక. పవిత్రమూర్తి పరిశుద్ధుని రక్తం ద్వారా పాప విమోచన కనుక నువ్వు ఏది చేసినా పాప క్షమాపణ పోదు. నువ్వు ఏది చేసినా క్షమాపణ కలగాలంటే పశ్చాత్తాపడాలి. నన్ను నువ్వు కడుగుమని వేడుకొని ఒక నిర్ణయం, ఒక వాగ్దానం తీసుకునయ్యా, ఈ రోజు నుంచి నేను ఏది చేయలేని ఎప్పుడైతే ఒక నిర్ణయం ఆయన రక్తం ద్వారా మనం అనుకుంటామో ఆ రక్తం ద్వారా పాపక్షమాపణ, సాతాను ఓడిపోతాడు రక్తం ద్వారా. రక్తం యాశ్వమసే రక్తం అంటే సాతాను పోయి వెళ్ళిపోద్ది. కాబట్టి ఈరోజు ఆ రక్తం గురించి మనం విన్నాం. కాబట్టి నువ్వు ఆ రక్తంలో ప్రతి కడగబడ్డావా, క్షమాపణ పొందావా, నిజంగా ఆయన అడుగుజాడలు నడుస్తున్నావా? ఈరోజు నీకు తరుణం కాబట్టి ఇకనైనా నిర్ణయం తీసుకుని నీ మనసు నువ్వు ఎంతటి వాడవైనా, ఎంత గనుడువైనా, ఎంత వాక్చాతుర్యం కలిగినా, ఎన్ని గ్రంథాలు చదివినా ఈరోజు పశ్చాత్తాపడే దేవా, నా నోటి నుంచి, నా చూపు ద్వారా, నా యొక్క ఆ అపవిత్రమైన మాటల ద్వారా నిన్ను గాయపరచడం ఈరోజు క్షమించమని అడిగితే ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక అట్టి కృపాధన్యత మన పాపాలని క్షమించి యావే తండ్రి దగ్గర మన సమీపస్తులై ఆయన రాజ్యం, ఆ రక్తం తిని ఆయన శరీరం త్రాగువాడు నిత్యజీవం గలవాడని యోహాను సువార్త 6వ అధ్యాయం 54 వచనం చూసాం. కనుక నిత్యజీవం చేరాలంటే రక్తంలో కడగబడు, పవిత్రంగా నువ్వు పాపాలు ఒప్పుకొని నీ కళ్ళు ప్రతిరోజు ఆయన రక్తం పెట్టి కడుక్కో. పాపక్షమాపణ, పాప దృశ్యాలు చూడకుండా అటు కృపా ధన్యత మనందరం పొందును. తండ్రి నీకు వందనాలు. ఎందరైతే ఈ వాగ్దానాలు విన్నారో వారిని, వారి కుటుంబాలు దీవించమని. ఈరోజు వివాహ వేడుకలు, పుట్టినరోజు కార్యక్రమాలు, గృహ కూడికలు, ఏ శుభకార్యాలు చేయబోతున్నారు, ఏ పని అయితే కొనుక్కున్నారో వారిని ఆశీర్వదించమని, ఇంతవరకు వీక్షించిన ప్రతి బిడ్డను దీవించమని యాషువా మెస్సయ్య గారి నామం ద్వారా అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వక షలోం అండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించు.